హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు ఏంటంటే ఒక చిన్న బుల్లి హార్వెస్ట్, నెక్స్ట్ ఫ్రెండ్స్తో సరదా సరదా కబుర్లు కదా. ఈరోజు వీడియో ఒకసారి మాత్రం మీరు సరదాగా ఎంజాయ్ చేయొచ్చు. రోజు సీరియస్గా మొక్కల గురించే కాకుండా మనం చక్కగా మంచిగా సరదాగా కూడా ఫ్రెండ్స్తో గడుపుదామండి ఈరోజు. అయితే చక్క ఇప్పుడు హార్వెస్ట్ ఏంటంటే పొట్లకాయ. మీకు అర్థమైపోయింది. పొట్లకాయ మాకు ఒక్కొక్కటి అలా వారానికి ఒకటి, 10 రోజులకు ఒకటి ఒకటి వస్తూనే ఉందన్నమాట. అలాగని దీనికి ఇలా తాడు కట్టాము. తాడు కడితే మాత్రం చాలా పొడవుగా బాగా ఎదుగుతుందండి. పొట్లకాయకి మాత్రం కంపల్సరీగా తాడు కట్టాలని మాత్రం నిర్ధారించుకున్నాం. వదిలేస్తే వంకర అయిపోవడమే కాకుండా పెద్దగా పెరగడం లేదండి. చిన్న రాయి వేలగట్టి చక్కగా కొంచెం మంచిగా మనం వేలాడదీస్తే ఎంత బాగా పెరుగుతుందంటే మీరు ప్రతి వీడియోలో చూస్తున్నారు. ఇప్పుడు మూడోది నాలుగోది వీడియోలో చూడడం. ఇంకొకటి రెండు అయితే వీడియో తీయకుండానే ఫ్రెండ్స్ వస్తే హార్వెస్ట్ చేసి వాళ్ళకి ఇచ్చేసామన్నమాట. ఇంకా మా వారైతే హార్వెస్ట్కి రెడీ అయిపోయారు. కానీ ఏంటంటే పొట్లకాయని ఎప్పుడూ చెప్తూ ఉంటాను, చాలా జాగ్రత్తగా కట్ చేసిన తీగ చాలా దగ్గరగా ఉంటుంది, తొడుము ఉండదు. బీరకాయకి అయితే ఇంత లాంగ్ తొడుము ఉంటుంది, నచ్చినట్టు అలా కట్ చేయొచ్చు. కానీ పొట్లకాయ మాత్రం అలా కాదండి, చక్కగా తొడుము దగ్గరగా ఉంటుంది, పెద్దగా దీనికి కాడ ఉండదు కాబట్టి చాలా జాగ్రత్తగా కట్ చేయాలి, లేకపోతే కొన తెగిపోయే ప్రమాదం ఉంటుంది అనమాట. ఇంత పెద్ద కాయని అసలు ఎలా పట్టుకుంటుందా ఆ తీగ, పల్చటి తీగ అనిపిస్తుందండి. ఏంటో మరి సృష్టి రహస్యాలు ఇవన్నీ కూడాను చాలా ఆనందం వేస్తూ ఉంటుంది. మా గార్డెన్లో అయితే పిల్లలు ఎప్పుడు చక్కగా ఆడుకోవడానికి కూడా వస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ పొట్లకాయ అయితే ఇంత పెద్దది పొడవు చూడడానికి అయితే వచ్చారండి. మేడ మీద కూడా ఇంత పెద్ద పొట్లకాయ ఉంది, పాములాగా ఉంది అనేసి వీడియోలో కనిపించమంటే మళ్ళీ వద్దు వద్దు అంటారనమాట. అలాగా ఎంత బాగుంది కదండి, అంత ఇంచుమించు కదా మా వారి హైట్కి వచ్చేసింది అనమాట. ఇలాంటి హార్వెస్ట్ మీరు ఇంతకుముందు చాలా చూశారు. పొట్లకాయ మొక్కను మాత్రం కంపల్సరీగా చాలా చక్కగా పెంచుకోవాలండి, పెంచుకుంటే ఆరోగ్యానికి మంచిది. అలాగే చెప్పాను కదండి ఈరోజు ఫ్రెండ్స్తో సరదా సరదాగా అనేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్తోనేనండి. అడుగు మామిడి గుత్తులు చూసి మాత్రం అందరూ ఎంజాయ్ చేస్తారండి. వచ్చిన వాళ్ళందరూ చక్కగా ఒక్కొక్కటి ఒక్కొక్క కాయ తినే వెళ్తారు. మా గార్డెన్కి వచ్చిన వాళ్ళందరూ చక్కగా కాయ తినే వెళ్తారు. అలాగే ఇక్కడ లెట్యూస్ కూడా చాలా బాగున్నాయి కదా, మంచిగా పెరిగి డార్క్ కలర్తోని. కానీ వర్షం పడాక మాత్రం పాడైపోయావండి. ఆ ముందు వీడియో కాబట్టి ఇందులో చాలా అందంగా మంచిగా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవడం, వాళ్ళకి ఏంటంటే మన గార్డెన్కి ఎందుకు వాళ్ళకి ఇన్వైట్ చేస్తామనేసి అంటే వాళ్ళకి కూడా గార్డెనింగ్ పట్ల ఇంట్రెస్ట్ పెరగాలి, మంచిగా గార్డెనింగ్ చెయ్యాలి, చిన్న చిన్న వాటిలో కూడా సరదాగా చేసుకోవచ్చు అని తెలియాలన్నా దీనితో నేను ప్రతి ఒక్కరికి కూడా గార్డెన్కి ఎవరు వస్తానన్నా కూడా ఇన్వైట్ చేస్తానండి. వాళ్ళు కూడా చూడాలి, తెలియాలి, ఒక ట్రైనింగ్ లాగా తీసుకోవాలి అని అనేసి నా ఉద్దేశం. ఏ సైజులో ఏ మొక్కలు పెట్టాలి, ఎలాగా ఏంటి, తర్వాత ఎంత ఈజీగా చేసుకోవచ్చు, అసలు మేము మొక్కలకి ఏమేమి ఇస్తుంటాము, ఎప్పుడెప్పుడు ఏమేమి ఇస్తాము, ఏమేమి మొక్కలు ఉన్నాయి అనేసి ఇవన్నీ కూడా మా వారు కూడా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, నేను కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అలాగే వారి దగ్గర కూడా చాలా విషయాలు మనం నేర్చుకోవచ్చు. వాళ్ళ గార్డెన్లో కూడా ఇలాగ మేము చేసాము, అలాగ మేము చేసాము అని వాళ్ళు కూడా సలహాలు ఇస్తూ ఉంటారు. అది కూడా మనకి హ్యాపీయే కదా. ఇంకా కృష్ణయ్య దగ్గర అయితే ఇంకా ఫోటోలు, వీడియోలు ఇంకా తప్పనిసరి అనమాట, కంపల్సరీగా తీసుకుంటాం ఇవన్నీను ఈ విధంగా సరదాగాను.
కాబట్టి మనం గార్డెనింగ్ ఫ్రెండ్స్కి మాత్రం మనం గార్డెన్స్కి వెళ్తూ ఉండాలి, మన గార్డెన్ కూడా ఫ్రెండ్స్ని తీసుకొస్తూ ఉండాలి. ఈ విషయాలు మాట్లాడుకోవడం వల్ల కూడా మనకి చాలా విషయాలు తెలియడమే కాకుండా ఆనందం కూడా రెట్టింపు అవుతూ ఉంటుందండి. గార్డెన్ విజిట్స్ వలన ఆనందం రెట్టింపు అవుతూ ఉంటుంది అనమాట. అసలు ఎవరిమి ఎక్కడ ఎలా పుట్టామో, ఎక్కడ పుట్టామో కూడా తెలియదు. ఒక్కొక్క ఊర్లో నుంచి ఒక్కొక్కరు. కాకపోతే ఈ గ్రూప్స్ వలన, ఈ మొక్కలు పెంచడం వలన అయితే మాత్రం ఒక ఫ్యామిలీ లాగా అయిపోయామండి. అసలు ఎక్కడ పుట్టిన వాళ్ళు ఎక్కడెక్కడ అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, తర్వాత ఇలాగా కూతుర్లు, వదిన అని అన్ని పిలుపులన్నీ కూడా మనకు బంధుత్వంలో ఉన్న ప్రతి పిలుపు మనకి ఇలా ఫ్రెండ్స్లో మనకు కనిపిస్తూ ఉంటుంది. చాలా చాలా ఆనందం వేస్తూ ఉంటుంది అనమాట. ఈ అడుగు మామిడి మాత్రం, ఈ మొక్క మాత్రం కంపల్సరీగా వచ్చిన వారందరికీ తినడానికి చక్కగా నేనైతే మాత్రం ఆ కాయలు అందుకే నేను హార్వెస్ట్ చేయనండి. నేను దాని టేస్ట్ చూపించాలి, వాళ్ళు కూడా కొనుక్కోవాలి అంటే టేస్ట్ చూడాలి. టేస్ట్ చూస్తేనే వాళ్ళు నెక్స్ట్ కొనుక్కోవడానికి ముందుకు వస్తారు. అయితే అడుగు మామిడి ఎందుకు కొనుక్కోవాలి అనేసి అంటే అది ఇమ్యూనిటీ అండి, మంచిది. రోజు తినడానికి చక్కగా సంవత్సరం మొత్తం మ్యాంగోని ఎంజాయ్ చేయాలంటే అది మంచిదని అని చెప్తుంటాను. అలాగే నేనైతే మంచిగా వాళ్ళకి అన్నపూర్ణ ప్లాంట్ గిఫ్ట్గా ఇచ్చాను. అలాగే టవర్ గార్డెన్ గురించి చాలా ఇంట్రెస్ట్గా వచ్చిన వాళ్ళందరూ నేర్చుకుంటే ఎలా చేశారు ఏంటి ఇది నేర్చుకోవడానికి కూడా చాలామంది వస్తుంటారండి. ఇది ఎలా చేయాలి ఏంటి అనేది అదైతే నేనైతే మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎలాగ దాన్ని కాల్చాలి, ఎలాగ దాన్ని మార్క్ చేసుకోవాలి, ఎలాగ దీన్ని టవర్ ఎక్కడ నిలబెట్టాలి, దీని సపోర్ట్ ఏమి ఇవ్వాలి, ఎలా చేయాలి అనేది ప్రతి ఒక్కరు టవర్ గార్డెన్ నేర్చుకోవడానికి మాత్రం టవర్ ఆకుకూరలు పెడుతుంటానేమో వీడియోలో చూస్తుంటారు కదా, మేము కూడా చేసుకుంటాం తక్కువ ప్లేస్లో అనేసి అయితే వీళ్ళు చక్కగా హ్యాపీగా నేను ఇచ్చిన అన్నపూర్ణ మొక్క తీసుకుని వెళ్ళారు. ఇంకంతే ఈవినింగ్ మళ్ళీ ఇంకో బ్యాచ్ వచ్చారండి. వీళ్ళు ఎవరనుకుంటున్నారు, ఇంతకుముందు మీకు చెప్పాను కదా, ABCD ఆశ్రమం, వృద్ధాశ్రమం, ఓల్డేజ్ హోమ్ నుంచి మంచిగా వాళ్ళు తయారు చేయడానికి అంటే ఆర్గానిక్ ఫుడ్ పండించడానికి ముందుకు వచ్చారు. అది ఎలాగే ఏంటది నేర్చుకోవడానికి అయితే ఇక్కడ పిల్లలు ఇద్దరు వచ్చారండి. ఆ హోమ్లో పనిచేస్తున్న పిల్లలు, ఓల్డేజ్ హోమ్లో పనిచేస్తున్న పిల్లలు ఇద్దరిని పంపించారు. అసలు అది ఎలాగ ఏంటో ఒకటిసారి ట్రైనింగ్ పుచ్చుకొని రండి అన్నట్టుగా ఆశ్రమ నిర్వాహకులు పంపించారనమాట. వాళ్ళు వచ్చి కూడా చూశారు, ఈ విధానం బాగుంది, ఇంత ఈజీగా అయితే మనం మన ఓల్డేజ్ హోమ్లో వాళ్ళకి కూడా మనం మంచిగా ఆర్గానిక్ ఫుడ్ పెట్టొచ్చు, కనీసం ఆకుకూరలను మేము పండిస్తాము అనేసి ముందుకు వచ్చారు. నాకైతే చాలా చాలా ఆనందం వేసింది. అటువంటి హోమ్స్లో ఇలాంటి చేయడం వలన వాళ్ళకి మంచి ఆర్గానిక్ ఫుడ్ పెట్టిన వాళ్ళం అవుతాం కదండి. బయట నుంచి తేవడం అసలు శ్రమతో కూడుకున్నదే కాకుండా మంచి ఫుడ్ కాదు. ఇలా ఈజీగా చేసుకోవడం వల్ల వాళ్ళకి మొక్కలో తిరగడానికి ఆనందంగానూ ఉంటుంది, వాళ్ళకి సరదాగా ఉంటుంది, మంచి ఆర్గానిక్ ఫుడ్ తినగలుగుతారు. వాళ్ళు ఏంటంటే కొంచెం ఇంట్రెస్ట్, కొంచెం అలాగా ఖాళీగా ఉండి మనోవ్యాధిలాగా ఉండిపోతారు కదండి పెద్దవాళ్ళందరూ, అన్నీ కోల్పోయాము అన్నట్టుగా ఒక ఆశ్రమంలో ఉన్నామంటే అది ఫీల్ వేరు కదా. వాళ్ళకి అసలు ఆ ఫీల్ రాకుండా ఉండాలంటే ఇలాంటి చెట్లు, మొక్కలు, పువ్వులు అన్నీ కూడా వాళ్ళ చేత చేయిస్తే బాగుంటుంది అని అనేసి అంటే అప్పుడు వచ్చారండి. చక్కగా వీళ్ళకైతే విత్తనాలు, మొక్కలు నేను ఇచ్చి పంపించడం జరిగింది. ముందుగా అవి ఆకుకూరలు ఎవరికైనా మీరు ఏం చేస్తారంటే, ఎవరైనా కొత్త గార్డెనర్స్ ఉన్నారు, వాళ్ళకి ఏదైనా నేర్పించాలి, చెప్పాలి అనుకున్నప్పుడు ఆకుకూరల గురించి మాత్రం ముందు ప్రథమంగా ముందే పళ్ళ మొక్కలు ఇవన్నీ కూడా చెప్పకూడదండి. ఎందుకంటే వాళ్ళు ఇవన్నీ కూడా ఖర్చుతో పళ్ళ మొక్కలు చాలా ఎక్కువ ఖరీదు. నెక్స్ట్ వచ్చేసి వాటిని పెంచడం పెద్ద టబ్బులు ఉండాలి, ఇవన్నీ కూడా కదా. అందులో క్రాప్ మెయిన్ ఏంటంటే క్రాప్ తొందరగా రాదు పళ్ళ మొక్కలకి, చాలా వెయిట్ చేయాలి, 2-3 ఇయర్స్ వెయిట్ చేయాలి.
కానీ ఆకుకూరలు అలా కాదండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఇంట్రెస్ట్ పెంచాలి అంటే మాత్రం మనం చేయాల్సిందల్లా ఆకుకూరలు సజెస్ట్ చేయాలంటాను. ఎందుకంటే ఆకుకూరలు త్వరగా మనకి క్రాప్ వస్తుంది. చక్కగా మనమైతే దాన్ని హార్వెస్ట్ చేసుకోవడం వల్ల, తినడం వలన, ఆ రుచి తెలుసుకోవడం వల్ల వాళ్ళకి ఏంటంటే ఇంట్రెస్ట్ స్టార్ట్ అయిపోద్ది. ఇంకా మనం చేసుకోవచ్చు, చేయగలమా, నెక్స్ట్ 2 వంగ మొక్కలు పెడదామా, ఓ టమాటో పెడదామా, లేదంటే ఒక బెండకాయ విత్తనాలు ఇవ్వండి, లేక మళ్ళీ ఇంకా ఫస్ట్ మనం వాళ్ళకి వెంటపడి నేర్పించాలి. తర్వాత వాళ్ళే మన వెంటపడి అన్నీ అడుగుతుంటారండి, ఈ మొక్క కావాలి, ఆ మొక్క కావాలి, అది కావాలి, ఇది కావాలని అనేసి. అలా అయితే చాలా సరదా పడిపోయి ఇద్దరు అమ్మాయిలు కూడా చక్కగా హోమ్ నుంచి వచ్చారు నేర్చుకోవడానికి, ఓల్డేజ్ హోమ్ నుంచి. మా విజయనగరంలోనే ఓల్డేజ్ హోము, అక్కడ నుంచి వచ్చారు. నేను సంతోషంగా వాళ్ళకైతే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. నా పని అయితే రోజు ఇదే అనుకుంటానండి. నాకు మొక్కలు పెంచే వాళ్ళు దొరకాలే కానీ నేను ఎన్నిసార్లైనా చెప్పాలనిపిస్తుంది. ఎందుకంటే మనం ఏమి చేయని వాళ్ళకి చెయ్యండి చెయ్యండి అని చెప్పే బదులు మేము చేస్తాము మాకు నేర్పించండి అని ముందుకు ఎవరైనా వస్తే ఇంక అంతకన్నా ఆనందం ఏముంటుందండి అసలు. చాలా చక్కగా చెప్పొచ్చు. అయితే ఫ్రెండ్స్, ఈరోజు ప్రత్యేకంగా ఈ వీడియోని పెట్టడానికి గల కారణం ఏంటి అనేసి అంటే, మీరు కూడా ఎవరికైనా వాళ్ళకి పెంచగలిగే వాళ్ళకి, పెంచుతామనుకున్న వాళ్ళకి, కొంచెం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి, ప్లేస్ ఉన్న వాళ్ళకి ఈ విధంగా మీ గార్డెన్లో కొంచెం వాళ్ళకి శ్రమ అనుకోకుండా ఒక హాఫ్ అన్ అవరో 1 అవరో వాళ్ళకి కేటాయించి వాళ్ళకి కొంచెం అన్నీ నేర్పించండి. కొంచెం నేర్పిస్తే వాళ్ళే మంచిగా గార్డెనింగ్ స్టార్ట్ చేస్తారు. మన జీవిత గమ్యంలో ఒక్కరు గార్డెనింగ్ మన మాటల ద్వారా, మన గార్డెనింగ్ ద్వారా ఇన్స్పైర్ అయ్యి ఒక్కరు గార్డెన్ స్టార్ట్ చేసినా మన జన్మ ధన్యమే అంటారు. నేనైతే మాత్రం మాకైతే ఇక్కడ పక్షులు గూళ్ళు కూడా పెట్టుకుంటున్నాయి పైన. వాటిని చూసి అబ్బా అసలు భయం లేకుండా ఎంత బాగా ఉన్నాయంటే, వాటికి రోజు మేము అలా కలిసిమెలిసి ఉంటాం కదా, వాటికి అలవాటు. మేము దగ్గరికి వెళ్ళినా కూడా అవేం అవ్వవు, పట్టు చక్కగా గూడు పెట్టుకుని గుడ్లు పెట్టుకుని పొదగడం అన్నీ కూడా చేసుకుంటాయండి. పావురాళ్ళు, చిన్న చిన్న పక్షులు ఇవన్నీ కూడాను. వాటికి మాకు బాండింగ్ అంతే. మేము వచ్చేసరికి అవి చిన్న చిన్న కిచకిచమని తిరుగుతూ ఉంటాయి. అవన్నీ కూడా మనం మ్యూజిక్లు ఇప్పుడు మనం పెట్టామనుకో మ్యూజిక్ అనుకుంటారు, పక్షులు బాగా అరుపులు వినిపిస్తాయండి వెనక సైడ్ నుంచి. కానీ ఏంటంటే అది కాపీ రైట్ పడుతుందేమో అనే ఉద్దేశంతో నేనైతే మాత్రం ఆ సౌండ్ తీసేస్తూ ఉంటాను. చాలా బాగుంటుందండి ఉదయాన్నే మాత్రం ఆ విధంగా. మాకైతే మాత్రం చల్లగాలు స్టార్ట్ అయిపోయేవి ఇలాగా. కాబట్టి ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో నేను ప్రత్యేకంగా చేయడానికి గల కారణం అయితే మాత్రం అదే, మన ఫ్రెండ్స్ మీరు కూడా ఎంజాయ్ చేయొచ్చు, మీలో ఉన్న ఇది కూడా చెప్పొచ్చు వాళ్ళకి, ఇలా చేసుకోవచ్చు, అలా చేసుకోవచ్చు, నేను ఇలా చేసాను అలా చేశాను, మీ మీ అంటే ఏం చెప్పాలి ఇప్పుడు, మీ అనుభవాన్ని వాళ్ళతో షేర్ చేసుకోవచ్చు, వారి అనుభవాన్ని మీరు తీసుకోవచ్చు. ఇలా ఇది ఒక చిన్న సర్వీస్ అనుకోండి ప్రతి ఒక్కరికి కూడా. మీరు ఎప్పుడోకప్పుడు ఎవరో ఒకరు మీ గార్డెన్కి వస్తారు చూడడానికి, వాళ్ళకి మంచిగా 4 విత్తనాలు ఇచ్చి వాళ్ళకి మంచిగా ఎంకరేజ్ చేసి పంపించండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు కొంత నచ్చుద్ది అనుకుంటున్నాను, యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు అంటే ఈరోజు మొక్కల గురించి కాకుండా ఈ విధంగా ఇదే కాకపోతే మరో చిన్న హార్వెస్ట్ కూడా ఉందండి, అది కూడా చూసేద్దాం. మీరు డిసప్పాయింట్ అవ్వద్దు. ఫస్ట్ మా వారు మంచి పొట్లకాయ హార్వెస్ట్ చేశారు కదా, నేనైతే dragon fruit హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు dragon fruit ఏంటండి అనుకుంటారా, పదండి చూసేద్దాం dragon fruit ఎక్కడుందో ఏంటో. ఇదిగోండి మాకైతే dragon fruit చూడడానికి వెళ్తున్నాం కదా.
మా బాల్కనీలోంచి నేను ఇలా వెళ్ళానండి. వెళ్ళి అరిటాకులు బాగా పెద్దగా పెరిగిపోయి పైకి ఇలా పెరిగాయి కదా అని చూశానండి. చూసేసరికి నాకు అద్భుతం కనిపించిందండి. ఇక్కడ అవతలకి మనకు టెర్రస్ మీద కనిపించలేదు, ఇలా కిందకి వేలాడుతూ ఇలాగ మంచి dragon fruit కనిపించింది. ఇంకా నా ఆనందానికైతే అవధులు లేవు. మొత్తం చెక్ చేశాను, ఎక్కడ లేదు dragon fruit. ఇక్కడ ఒకటి ఉంది, మంచి కలర్ఫుల్గా కూడా వచ్చేసిందండి. అమ్మ బాబాయ్ పండిపోయి కింద పడిపోద్ది ఏంటని గబగబా ఇంకా నేను మళ్ళీ టెర్రస్ మీదకి వెళ్ళాను. వెళ్ళి చూసేసరికి చక్కగా అక్కడ ఉందన్నమాట. మంచిగా ఆర పండిపోయి ఉంది. ఎంత ఆనందం అండి. ఆ రోజు కానీ చూడకపోతే అసలు మిస్ అయిపోదునేమో. అందుకే నాకు అరిటాకును చూడడానికి నేను వెళ్తే నాకు dragon fruit కనిపించింది. ఇదిగోండి ఇక్కడ ఉందన్నమాట, ఇలాగ వేలాడుతూ ఈ విధంగా ఉంది. టెర్రస్ మీదకి చూసేసరికి ఈ విధంగా ఉంది. ఇంకేంటండి బాబాయ్, అసలు సీజనే కాదు, సీజన్గా సీజన్లో dragon fruit ఇలా ఉందంటే చాలా ఆనందం కదా. అంటే సీజన్ వింటర్ స్టార్ట్ అవగానే ఇంకా dragon fruit ఆగిపోతుందండి. ఇంకా సమ్మర్లో కాపు వస్తుంది, చక్కగా వర్షాకాలం ఎండాకాలంలో బాగా కాస్తుంది. ఇంకా వింటర్ స్టార్ట్ అవగానే ఆగిపోద్ది. చూసారా, తొక్క కూడా పలచగా అయిపోయి లావుగా ఇలాగ పుష్టిగా పెరిగిపోయిందండి. ఇంతవరకు కూడా పెరుగుద్దని నాకు తెలియదు, కానీ ఉడతలు కూడా చూడలేదు మా అదృష్టం. లేకపోతే ఉడతలు చూస్తే మాత్రం మంచిగా అవి ఎంత సంతోషంగా ఉంది కదండి. ఉడతలకు దొరకలేదు, లేకపోతే ఉడతలు తినేస్తాయి, చీమలు తినేస్తుంటాయి. తర్వాత ఇంకా మాకు పక్షులు కూడా వస్తాయి కదా, పక్షులు కూడా తినేస్తాయి. కానీ ఉడతలు చూడలేదు, ఉడతలు ఎక్కువగా డ్యామేజ్ చేస్తాయి dragon fruit ని మాత్రం. మా గార్డెన్లో చక్కగా భలే పండిపోయిందండి బాబు. చూసారు, సగం దానికి మొక్క ఉండిపోయింది, కొంచెం పండిపోయింది. ఎంత బాగుందో అసలు, చూస్తే నోరు రసంగా తిని చాన్నాళ్ళు అయిపోయింది. అప్పుడు సమ్మర్లో తిన్న పళ్ళు మళ్ళీ ఒకటి వచ్చింది, చాలా ఆనందం కదా. మళ్ళీ మనకి ఏంటంటే మార్కెట్లో కూడా ఇప్పుడు కనిపించట్లేదు, ఎందుకంటే వాటి సీజన్ అయిపోయింది కాబట్టి. చక్కగా సమ్మర్ ఇంత మొత్తం సమ్మరు రైనీలో తిన్నాము, మళ్ళీ ఇప్పుడు వచ్చింది. లైన్ అంతా నేను dragon fruit ఇలా పెట్టగోడ పక్కన పెట్టుకున్నాను కదా, ఎందుకంటే దీనికి ముళ్ళు ఉంటాయి, మనకు గుచ్చుకుంటాయి కాబట్టి బకెట్లో పెట్టేసి గోడ పక్కన దానికి అలా పెట్టేసాము. ఇది కూడా మంచి కలర్ఫుల్గా భలే ఉంది. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకి రావడానికి ప్రయత్నం చేస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి, బాయ్ బాయ్.